కనరారే అవనిలోనా.
ఎవరైనా భక్తులు ఆమె మన గ్రామంలోకి, మన వీధుల్లోకి ఆమెకి ఆకలయ్యి ఇంటింటా గడప గడపకి ఆ తల్లి బయలుదేరి వస్తున్నది. ఆమెకు పసుపు కుంకుమ పెట్టి ఆ చేతిలో పండో పొలమో పెట్టాలని భక్తులందరికీ మనవి.
ఈ పాడు వ్యాధి పగవారికైనా రాకూడదోయమ్మలారా, రాకూడదోయమ్మలారా. ఈ పాడు వ్యాధి పగవారికైనా రాకూడదోయమ్మలారా, రాకూడదోయమ్మలారా. ఈ పాడు వ్యాధి పగవారికైనా రాకూడదోయమ్మలారా, రాకూడదోయమ్మలారా. బావా చెంత లేకపోయే బాధ ఏమో ఎక్కువాయే, బావా చెంత లేకపోయే బాధ ఏమో ఎక్కువాయే. దానం ధర్మం పేదలకైనమ్మా, దానం ధర్మం పేదలకైనా చేయండి ఓ తల్లులారా, దయగల్ ఓ అమ్మలారా.
ఊత కర్ర చేతికిచ్చి ఊరి చివర బాగా వేసి, ఊత కర్ర చేతికిచ్చి ఊరి చివర బాగా వేసే. దానం ధర్మం పేదలకైనమ్మా, దానం ధర్మం పేదలకైనా చేయండి ఓ తల్లులారా, దయగల్ ఓ అమ్మలారా. రాకూడదోయమ్మలారా, రాకూడదోయమ్మలారా. ఏటి గట్టున పాక వేసి ఎవరు తోడు లేకపోయే అమ్మా, ఏటి గట్టున పాక వేసి ఎవరు తోడు లేకపోయే. దానం ధర్మం పేదలకైనమ్మా, దానం ధర్మం పేదలకైనా చేయండి ఓ తల్లులారా, దయగల్ ఓ అమ్మలారా. కాదు వారి ఓయమ్మలారా, రాకూడదోయం.
ఈ పాడు వ్యాధి పగవారికైనా రాకూడదోయం. అమ్మా ఒక క్షణం, ఒక్క క్షణం ఆగండి. ఓంగుండం దగ్గరికి వస్తాను.
బా ఓంగుండం దగ్గరికి వస్తుంది, పసుపు కుంకుమ ఓంగుండం దగ్గరికి వస్తుందామా?
అందరు పసుపు కుంకుమ పసుపు కుంకుమ తీసుకుందరు కొని అందరు నాకు బొట్టు పెడుదురుకొని నాటకాన్ని కొనసాగిద్దాం.
మీరెవరో గాబర పడాల్సిన అవసరం లేదు.
అందరు ఎవరు వెళ్ళొద్దు, ఓంగుండం దగ్గరికి వస్తాను.
ఓంగుండం దగ్గరికి వస్తుంది. మీరు ఓంగుండంలో పుల్లలు రెడీ చేసి మా మంట వెలిగించండి అయ్యా.
ఓంగుండం దగ్గరికి వస్తానమ్మా. కనులుండి చూడలేను, గళముండి పాడలేను, కనులుండి చూడలేను, గళముండి పాడలేను, బ్రతుకంత చీకటైతే నీ మిగిలేది చేదులేనా. కన్నులుండి చూడలేను, గళముండి పాడలేను, కన్నులుండి చూడలేను, గళముండి పాడలేను. కాలము కరచెన దైవము నన్నే మరచెన, కాలము పామై కరచెన దైవము నన్నే మరచెన. చిగురించే జీవితమే, చిగురించే జీవితమే, చితిలోన గాలునా, చితిలోన కాలునా. కన్నులుండి చూడలేను, గళ్ళముండి పాడలేను, కన్నులుండి చూడలేను, గళ్ళముండి పాడలేను. దూరానెక్కడ ఉన్నను నా బావే నాకు తలపునా, దూరానెక్కడ ఉన్నను నా బావే నా మది తలపున. కనబడునా వినబడునా, కనబడునా వినబడునా, బావకు నా పిలుపు, బావకు నా పిలుపు. కనులుండి చూడలేను, గళ్ళముండి పాడలేను, కనులుండి చూడలేను, గళ్ళముండి పాడలేను. బ్రతుకంత చీకటైతే మిగిలేది చేదులే నా.
పాపమ్మ,
అమ్మా అమ్మా ఎంకమామ, అమ్మా చంద్ర, నా తల్లి తిరగటం లేదమ్మా.
ఎక్కడుంది నీ తల్లి తిరుపతి? ఎక్కడుందమ్మా? అసలు మాకు తెలియదు ఎక్కడుందో ఏమో మరి.
ఎక్కడ ఉంది? ఎక్కడ లేదా?
ఆ గొడ్ల సాగుకెళ్ళి మరి ఎక్కడుందో ఏమో మరి మాకు తెలియదు. నువ్వు కూడా అక్కడ పోయి ఎత్తుకోపో.
నా తల్లి తిరుగుతమ్మా గొడ్ల చావట్లో ఉన్నదా? అమ్మా తిరుగుతాం తల్లి, అమ్మా అమ్మా.
అమ్మా అమ్మా
అమ్మా వచ్చావమ్మా, అమ్మా వచ్చావమ్మా, అమ్మా
అమ్మా వచ్చానమ్మా, వచ్చానమ్మా, నీకోసం వచ్చానమ్మా. అమ్మా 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 ఏమిటో మీ రూపము దానాధర్మ చేసే తల్లివే నీకా ఈ కృష్ణ తల్లి.
అమ్మా అమ్మా.
నువ్వు ఇంకా పూజించ శ్రీనివాసుడు ఏమన్నాడమ్మా? భక్తుల మనిషి మంగళ లేదు ఆ పద్మావతితో పాసులాడుతున్నాడు. ఏమన్నాడమ్మా మన శ్రీనివాసుడు? ఏమన్నాడమ్మా? శ్రీ వెంకటేశ శ్రీనివాస వేడుకొండల బాడ శ్రీ వెంకటేశ శ్రీ వెంకటేశ మధుబధురామము మంగళరోప వేడుకొండల బాడ శ్రీ వెంకటేశ. స్వామి వెంకటేశ్వర శ్రీనివాస తండ్రి స్వామి స్వామి నిఖిలముగా నిర్మల జ్యోతే, నిఖిలముగా నిర్మల జ్యోతే, దీనుల పాలిటి దీపునివయ్యా, నిఖిలముగా నిర్మల జ్యోతే, దీనుల పాలిటి దీకుని వయ్యా, ఆతురాలు చదింపగా స్వామి చాగలనయ్యా జగదోదార, చాగలనయ్యా జగదోదార, ఏడు కొండల బాడ శ్రీ వెంకటేశ, మధువధురామము మంగళ రూప, ఏడు కొండల బాడ శ్రీ వెంకటేశ. స్వామి వెంకటేశ్వర శ్రీనివాస తండ్రి స్వామి అమ్మా అమ్మా. పాపకరుడవో కృపాకరుడవో, పాపకరుడవో కృపాకరుడవో, పరమేశ్వరుడవో పావన చరిత, పాపకరుడవో కృపాకరుడవో పరమేశ్వరుడవో పావన చరిత, తిరుల బ్రోచే పాప పుణ్యములో పాప పుణ్యములో పాలగల బావా వేడుకొండల వాడ శ్రీ వెంకటేశ, మరువకు రామము మంగళ రూప వేడుకొండల వాడ శ్రీ వెంకటేశ. స్వామి అమ్మా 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 అమ్మా, ఇంటికి వెళ్ళి మా తిరుతం ఏదమ్మా అంటే ఊరు బిడ్డ సావిట్లుండే తగలాడిందన్నారమ్మా.
అమ్మా అమ్మా
నన్ను నా నాకు మాటలు అంటారమ్మా.
అమ్మ, అత్తగారు అక్కగారు బాగున్నారమ్మా?
అమ్మా
ఇంటి వద్ద అత్తగారు అక్కగారు బాగున్నారా?
బాగానే ఉన్నారు అమ్మా, బాగానే ఉన్నారు.
అమ్మా, ఎవరిని నిందించి ప్రయోజనం ఏమున్నదమ్మా? పూర్వజన్మ కర్మ ఫలము, ఈ జన్మ పాప ఫలము. ఆ భగవంతుడు నా అనుసరి ఇలా రాశాడమ్మా. అమ్మా, నాకు ఆకలిగా ఉందమ్మా, నాకు దాహం వేస్తున్నదమ్మా, నా నాలుక పీకిపోతున్నదమ్మా.
అమ్మా నీకు బాగా అమ్మా
ఈ క్షుద్బాధను నేను తట్టుకోలేకుంటున్నానమ్మా.
అమ్మా అమ్మా, చిన్నప్పుడు అన్నం తిన్న తర్వాత మంచినీళ్ళు త్రాగమ్మా అంటే అట్టి మధ్యాహ్నం పెరిగితే తల్లి నీకు మంచినీళ్ళు కూడా కరువనియా తల్లి, నీకు మంచినీళ్ళు కూడా కరువనియా.
అమ్మా
ఎవరండి స్వామి?
దప్పిసే నాలుక తడి పొడి లేక, దప్పిసే నాలుక తడి పొడి లేక, దాగమో దాగమని ఎంత వేడ్చినావో. ఆకలికి తాళలేక దేవుడా ఎటుంచు తగుమలినావో. కదలి మెదలలేక పండ చాపలేక పైన పాతలేక ఎంత హల్లాడినావో. ఆదరించువారు లేక అమ్మ పాపమ్మ లేక దేవుడా ఎండంచు అమ్మ భగబల ధమ్మ నీకేలా దిగులమ్మా. నీ అమ్మ పాపమ్మ నీ జంటముండా, నీ అమ్మ పాపమ్మ నీ జంటముండా, నీకేలా దిగులమ్మ అమ్మ భగబలదమ్మ. అమ్మా త్వరగా బయటకు వెళ్ళి అన్నమో మంచినీళ్ళు తీసుకుని వచ్చేదనమ్మా. త్వరగా వస్తా తల్లి, వస్తానమ్మా.
అలాగేనమ్మా. అమ్మా, ఈ ఆకలి బాధనే తాళలేనమ్మా. నాకు దాహం వేస్తున్నదమ్మా, నా నాలుక పీక్కుపోతున్నదమ్మా.
అమ్మా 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 మరి అమ్మా అమ్మా ఏసమ్మా, లలచిత్రతం తల్లికి ఒక ముద్దుంటే పెట్టండి అమ్మా. అలాగనేనమ్మా, వచ్చానమ్మా.
అమ్మా,
అమ్మా.
అమ్మా, నీ చేతి ముద్దతో నా ఆకలి తీరిందమ్మా.
అమ్మా,
నీవిచ్చిన ఆ మంచి నీటితో నా దాహం తీరిందమ్మా. అమ్మా, నీ చేతితో నాకు తినిపించావు కదమ్మా. అమ్మా, నాకొక్క కోరికుందమ్మా.
ఏంటమ్మా కోరిక? నువ్వు అడుగుటానే కాదనట.
నా ఈ చేతులతో నీకొక్క ముద్ద తినిపించాలనుందమ్మా.
అమ్మా
ఈ చీము నెత్తురు కారే చేతులతో నా చేతి ముద్ద నువ్వు తింటావా అమ్మా?
అమ్మా అమ్మా అమ్మా, ఏదమ్మా నీ బంగారు చేత ముద్ద పెట్టమ్మా, నీ మాట నీకు కాదనగలనమ్మా.
అమ్మా
ఏదమ్మా పెట్టమ్మా, అమ్మా పెట్టమ్మా.
తింటావా అమ్మా?
అమ్మా అమ్మా, నీ చేతి ముద్ద ఎంత అమృతం కన్నా మిన్నగా ఉన్నదమ్మా. నీ చేతి ముద్దతో నా జన్మ పావనం అనేదమ్మా. అమ్మా, మూతరాచి కొల్లద్భవమునా అమ్మా, మూతరాచి కొల్లద్భవమునా బెంబేటి వంచాదునే అమ్మా. పెనుగాచ ప్రోలనదో అమ్మా, పెనుగాచ ప్రోలనదో నీదు సేవలతో పాపమా ధరణి వాచగాచమ అమ్మా అమ్మా అమ్మా.
అమ్మా, నాకు క్షుద్బాధ తీరినది, దాహశాంతి కలిగినది. అమ్మా, నాకు నిద్ర వస్తున్నదమ్మా.
అలాగేనమ్మా.
మల్లె కన్నా తెల్లనైనా, మంచు కన్నా చల్లనైనా నీ ఒడిలో కాసింతసేపు నిద్రపోతానమ్మా. అది నా బావ వచ్చునని, నా బావ వచ్చే వరకు కాసంత నిద్రపోతానమ్మా. చిన్నప్పుడు నాకు గోరు ముద్దలు తినిపించి స్నానం చేసి లాల పోసి జోలపాటి నిద్రపుచ్చేదాని వెంటనే అమ్మా, ఈనాడు నీ ఒడిలో కాసింత నిద్రపోతానమ్మా.
అలానేనమ్మా. అమ్మా తిరుపతమ్మ తల్లి, అలాగనే పాడతా తల్లి. అమ్మా. లాలే జో లాలే లాలే బంగారు తల్లే, లాలే మముగన్న తల్లే, లాలే మా తిరుపతమ్మ, లాలే మా కల్పవల్లే, జో లాలే జో లాలే. రతనాల భవనాల నిండసలేమో ముత్యాల ఉయ్యాల రతనాల భవనాల నిండసలేమో చాలా ఉయ్యాలలో గంచలే, కను పాపల నిన్ను కాపాడుకోలా, కను పాపల నిన్ను కాపాడుకోలా, నిన్ను వీడి చడమైన నేనుండగలనా, నిన్ను వీడి చడమైన నేనుండగలనా. జో లాలే జో లాలే. చిరునవ్వు కిరణాల చిందించి మోమో కన్నీరు మల్లేడుగా చూడలేలా. అమ్మా, చిరునవ్వు కిరణాల చిందించి మోమో కన్నీరు పల్లేడుగా చూడలేలా. కన్ను పాపల నిన్ను కాపాడుకోనా, కన్ను పాపల నిన్ను కాపాడుకోనా, నిరుపేద ఒడిలోన నిన్ను దాచుకోనా, నిరుపేద ఒడిలోన నిన్ను దాచుకోనా, జోలాలే జోలాలే లాలే బంగారు తల్లే, లాలే మముగన్న తల్లే, లాలే మా తిరుపతమ్మ, లాలే మా కల్పవల్లి. లాలే లాలే. అమ్మ, నా తల్లి.